ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ప్రాన్స్ పికిల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాము. నాన్ వెజ్ పికిల్స్ని తినడానికి కొంతమంది భయపడుతుంటారండి. అవి గట్టిగా ఉంటాయి, తినడానికి ఇబ్బందిగా ఉంటుందని, కానీ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియోలో నేను చెప్పిన ప్రాసెస్లో చేశారనుకోండి, గట్టిగా లేకుండా ముక్క అనేది చాలా మెత్తగా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మా చిన్నప్పుడు మా నాన్నమ్మ ఇదే విధంగా చేసేదండి. అందుకే ఈ వీడియోలో ఆ ప్రాసెస్ని షేర్ చేశాను. ఇంట్లో కర్రీ చేయనప్పుడు వేడి వేడి అన్నంలో ఇలా ప్రాన్స్ పికిల్ వేసుకొని తింటే చాలా మజాగా సూపర్గా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ప్రాన్స్ పికిల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా పొట్టు తీసేసిన రొయ్యల్ని ఒక హాఫ్ కేజీ వరకు తీసుకొని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకోండి. ప్రాన్స్ని ఊరగాయ పెట్టేటప్పుడు మరీ పెద్ద సైజు కాకుండా మరీ చిన్న సైజు కాకుండా ఈ విధంగా మీడియం సైజులో ఉన్న వాటిని తీసుకుంటే పికిల్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపును వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈ లోపల స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని వేడి చేసుకుని ఇప్పుడు ఇందులోకి ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని ఆ ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇందులో నుంచే వాటర్ అనేది ఊరుతుందండి. మనం సపరేట్గా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఈ ప్రాన్స్లో నుంచే వాటర్ అనేది ఊరుతుంది. అప్పటి వరకు బాగా దీన్ని ఫ్రై చేసుకోండి. ఇలా ముందుగానే రొయ్యల్లో ఉప్పు పసుపు వేసి ఊరబెట్టుకొని ఆ తర్వాత ఫ్రై చేసుకోవడం వల్ల ఇందులో నుంచి వాటర్ అనేది ఊరుతుంది. ఆ వాటర్ని మనం సపరేట్ చేసుకుని పడేయాలండి. దీనివల్ల రొయ్యలు అనేటివి నీచు వాసన రాకుండా ఉంటాయి. అలాగే మనం రొయ్యలు పికిల్ చేసిన తర్వాత ముక్క అనేది చాలా మెత్తగా చాలా స్మూత్గా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వాటిని సపరేట్ చేసేసుకుని మిగతా రొయ్యల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా దాల్చిన చెక్క, 3 యాలకులు, 4 లవంగాలు, 1 స్పూను ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోండి. దీన్ని ఎక్కువగా వేయించుకున్నాం అనుకోండి, అప్పుడు పికిల్ టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకే లైట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోండి. నేను ఇక్కడ 150 గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. పికిల్కి ఆయిల్ ఎక్కువే పడుతుంది కదండి. పప్పుల ఆయిల్ ఏదైనా తీసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్నాం కదండి, ముందుగానే వాడ్చి పెట్టుకున్నాం కదా, ఆ రొయ్యలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మొత్తం కూడా ఒక సైడ్ మాడిపోతాయి. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఇట్లా వేయించుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. అప్పటికప్పుడే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే పికిల్ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే పికిల్ అనేది ఎక్కువ రోజులు పాడైపోకుండా చాలా ఫ్రెష్గా అయితే ఉంటుందండి. బయట పెట్టినా కానీ పాడైపోకుండా ఉంటుంది. అందుకే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. మనం హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నాం కదండి, హాఫ్ కేజీకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది, మరి ఎక్కువ ఏం అవసరం లేదు. వేసుకొని మరోసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోండి.
రొయ్యలు అనేది గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. రొయ్యలను వేయించుకునేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో పెట్టుకొని లేదా మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నట్లయితే ముక్క అనేది గట్టి పడకుండా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు రొయ్యలు అనేది కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ మీద దించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి మసాలాలన్నింటినీ యాడ్ చేసుకుందాము. ముందుగా 1 స్పూన్ వరకు పసుపును వేసుకోండి. తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. మీ కారానికి తగ్గట్టు కారాన్ని ఇంకొద్దిగా ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో 2 స్పూన్లు ఎక్కువగా వేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి 2 స్పూన్స్ సాల్ట్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఇంతకుముందు మసాలా పౌడర్ కొట్టి పెట్టాం కదండి, దాన్ని కూడా తీసుకుని వేసుకోండి. ఇప్పుడు అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఇలా కలుపుకునేటప్పుడే ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు కారం ఏమన్నా తక్కువ పడితే మళ్ళీ వేసుకోండి కొద్దిగా. ఇప్పుడు వేసినట్టువైతే కరెక్ట్గా సరిపోతుందండి. కొంతమంది ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చూసి వేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ రసం వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక నిమ్మకాయని తీసుకుని హాఫ్ కట్ చేసుకుని 2 నిమ్మ దెబ్బల్ని వేసుకునేసాను. హాఫ్ కేజీ రొయ్యలకి ఒక పెద్ద నిమ్మకాయని తీసుకుని అందులో ఉన్న రసాన్ని తీసుకుని వేసుకుంటే సరిపోతుందండి. వేసుకొని మరోసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని అలాగే ఒక 2 రోజులు కదిలించకుండా పక్కన పెట్టేసి ఆ తర్వాత కానీ తీసుకున్నారనుకోండి, మొక్క అనేది బాగా ఊరిపోయి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. రొయ్యల్ని తెచ్చిన వెంటనే ఉప్పు పసుపు వేసి వాడిచిపెట్టారనుకోండి, రొయ్యల్లో నుంచి వచ్చే నీసు వాసన ఏమీ రాకుండా చాలా బాగుంటుందండి. అది మీరు కర్రీ చేసినా కానీ, ఫ్రై చేసుకున్నా కానీ, ఇలా పికిల్ చేసుకున్నా కానీ, దేనికైనా కానీ ఇదే విధంగా చేసుకోండి. రొయ్యల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, నీసు వాసన లేకుండా. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియోని రొయ్యల పికిల్ని ఏ విధంగా చేశాను, ఇదే విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్స్లో తెలియజేయండి. ఈ రొయ్యల పికిల్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి ఒక 6 మంత్స్ వరకు కూడా ఉంటుందండి, పాడైపోకుండా ఉంటుంది. అలాగే బయట పెట్టామనుకోండి ఒక 3 మంత్స్ వరకు కూడా పాడైపోకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ముక్క కూడా చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మరీ గట్టిగా లేకుండా మరీ స్మూత్గా లేకుండా చక్కగా ఉంటుంది. చూసారు కదా, మరి ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.